టేకుమట్ల మండలం బోయినపల్లి గ్రామానికి చెందిన సురపాక వీరమ్మ అనే మహిళ డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. పంతొమ్మిదవ తారీఖు ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నాడు ఆమె చింతపండు అమ్మడానికి పక్క గ్రామానికి వెళ్ళింది. అప్పటి నుండి ఆమె కనబడట్లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆమె కొరకు ఇరవై మూడో తారీఖు నాడు ఇసుక మనం అనే వ్యవసాయ బావి నుండి కొంత బ్యాడ్ స్మెల్ వస్తుంటే డౌట్ వచ్చి వాళ్ళు చూస్తే ఆ బావిలో ఒక వృద్ధురాలు చనిపోయి ఉన్నది. ఇమ్మీడియట్లీ వాళ్ళు గ్రామస్తులకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు చూస్తే ఎవరైతే డిసీజ్ కనపడకుండా మిస్ అయితే సురపాక వీరమ్మ ఆమెను ఐడెంటిఫై చేశారు. ఆమెను ఆ బావిలో ఎట్లా ఉందంటే పరిస్థితి, ఆమెను ఒక గోనె సంచి తాడుతో కట్టి గోనె సంచిలో కుక్కి బావిలో చంపి వేసినట్టుగా అనుమానం ఉన్నదని చెప్పి కొన్ని పోలీస్ స్టేషన్ టేకుమట్లలో ట్వంటీ థర్డ్ నాడు. ఆ తర్వాత ఇటువంటి విషయం ఇందులో ఈ మర్డర్ కేసులో చిట్యాల సిఐ గారు తన టేకుమట్ల ఎస్ఐ గారు తోటి టెక్నికల్గా ఆ ఏరియాలో ఉన్న సమాచారాన్ని ఎవిడెన్స్ అంతా సేకరించారు. దీంతో ఎవరైతే నేరస్తున్నారో బోయిన మల్లయ్య మరియు శ్రీనివాసు, తర్వాత మధ్యల సిద్ధు అనే వ్యక్తులు ఈరోజు టేకుమట్ల పోలీస్ స్టేషన్లో పెద్ద మనిషితోటి సరెండర్ కావడం జరిగింది. వారు ఆ నేరం చేసినట్టు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇది వాళ్ళు నేరం ఎందుకు చేశారని చెప్పడం జరిగింది. ఏమనగా అంటే, బోయిన వల్ల చిన్న కూతురు ఒక గర్ల్, ఆమె అనారోగ్యంగా ఉంటుంది ఇటీవల కాలంలో. వారికి కొంచెం దేవుడని చెప్పడానికి గ్రామంలో ఒక సాంప్రదాయం అంటే అటువంటి ఎవరో వ్యక్తితో చెప్పించుకుంటే మీ ఇంటికి దగ్గర ఎవరో ఎవరో తంత్రాలు మంత్రాలు చేస్తారంటే అతను అతని బంధువైన ఏది మనం పుట్టకుప్ప శ్రీనివాస్ చెప్పి ఫలాని వృద్ధురాలు ఈ ఈమె చేస్తున్నదని చెప్పి అనుమానంతో ఈమె ఎట్లా చంపాలని చెప్పి ఈమె ఒంటరిగా పోతుంటే పక్క గ్రామం ఆ రోజు నైన్టీన్త్ నాడు వీళ్ళిద్దరు వారు బోయిన మల్లయ్య మరియు పుట్టకొప్పుల శ్రీనివాసు బలవంతంగా ఆమె చెట్ల పొదలు గుంజుకుపోయి విసికి చంపడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య సిద్ధి అనే వ్యక్తి కూడా అతనికి ఈ క్రమంలో రోపు కానీ గోనె సంచి కానీ ఇచ్చి అతనికి సహకరించారు. ఆ వృద్ధురాల మీద ఉన్న ఏదైతే రెండు తులాల బంగారం మరియు ముప్పై తులాల వెండి కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. అది కూడా వాళ్ళు వాళ్ళ ద్వారా సీఏ గారు రికవరీ చేశారు. వాళ్ళను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సరెండర్ అయిన తర్వాత వాళ్ళని ఈరోజు ఆ, కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఇందులో బాగా అంటే ఇమ్మీడియట్లీ డిటెక్ట్ చేసిన సిఏ గారు మరియు టేకుమట్ల ఎస్ఐ గారు, అదేవిధంగా వారి సిబ్బంది అమరేందర్ రెడ్డి, హెడ్ కానిస్టేబుల్ రమేష్, మహేందర్, వీళ్ళందరినీ, రంజిత్, సతీష్లు, ఆ, వీళ్ళందరినీ కూడా అభినందించారు. సో భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఈ మంత్రాలు తంత్రాలు ఇటువంటి వాటి కూడా నమ్మకూడదు. ఎవరైనా అనారోగ్యం పాలైతే హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ తీసుకో తప్ప ఇటువంటి వాటికి ఎట్టి వయసులో ఆస్కారం ఇవ్వద్దని కోరుకుంటున్నాను. Thank you.